రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి బుస్సు యాత్ర, అదేనండి బస్సు యాత్ర కాస్త బుస్సు యాత్ర కింద మారిపోయింది కదా. ఎటువంటి ప్రజాదరణ లేక అదొక బుస్సు యాత్రగా అభివర్ణిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఆయన గారి బుస్సు యాత్ర ఉత్తరాంధ్రలోకి అడుగుపెట్టింది. ఈరోజు vijayanagaram జిల్లాలో అడుగు పెడతా ఉంది. మరి ఈ సందర్భంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక అంశాల్ని మేము ప్రజల పక్షాన, ఉత్తరాంధ్ర ప్రజల పక్షాన ప్రస్తావిస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి ఏ ముఖం పెట్టుకుని ఉత్తరాంధ్రలోకి అడుగు పెడతాడు? అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా విపరీతంగా దోపిడీ చేస్తూ, అక్కడ ఉన్నటువంటి పెట్టుబడులన్నింటినీ కూడా తరిమేస్తూ, ఉత్తరాంధ్రని గంజాయికి, డ్రగ్స్కి ఒక అడ్డాగా తయారు చేసి పూర్తిగా ఆ ప్రాంతాన్ని నాశనం చేసి ఏ ముఖం పెట్టుకుని ముఖ్యమంత్రి వస్తా ఉన్నాడు? అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఆయన చేసినటువంటి నష్టం ఏంటి? ప్రభుత్వ ఆస్తులు, గంగవరం పోర్ట్ లాంటి ప్రభుత్వ ఆస్తులను ఏ రకంగా తెగనమ్మాడు? ఇటువంటి అనేక అంశాలు మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యమంత్రి దేనికి కూడా జవాబు చెప్పేటటువంటి పరిస్థితిలో లేడు. ఎందుకంటే ఇవన్నీ ఆధారాలతో మన కళ్ళెదురుగుండా కనపడుతున్నటువంటి అంశాలు కాబట్టి దేనికి సమాధానం చెప్పలేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రేపు ఉత్తరాంధ్ర ప్రజలు మే 13వ తేదీన వారు ఇచ్చినటువంటి తీర్పు ఏకపక్షంగా ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఉండబోతోంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతుని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే తిరిగి ఆ ప్రాంతం బాగుపడాలన్నా, అక్కడ ఉన్నటువంటి మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు దొరకాలన్నా, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కుంటుపడిపోయాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభం కావాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మరి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా బలంగా కోరుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బస్సు యాత్ర అసలు దేనికి చేస్తూ ఉన్నాడు? ఆ చేసిందేముంది అసలు చెప్పుకోవడానికి చేసిందేముంది, అసలు దేనికి వస్తూ ఉన్నాడు, జిల్లా జిల్లా దేనికి తిరుగుతూ ఉన్నాడు అన్న ఒక ప్రశ్న కూడా ప్రజల్లో ఉత్పన్నమవుతోంది. దేనికి వస్తూ ఉన్నాడు, అసలు ఏం చేశాడు, మన జిల్లాకి ఏం చేశాడు? ఏదైనా చేస్తే కదా ఇదిగో ఇది చేశాను నాకు ఓట్లేండి అని అడగటానికి. అసలు రాష్ట్రానికి కానీ మన జిల్లాకు కానీ మన ప్రాంతానికి కానీ ఏం చేశాడు? అంతా దోపిడీ నాశనమే కదా, అసలు దేనికి వస్తూ ఉన్నాడన్న ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. దేనికి అంటే ఈయన గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి కూడా తెలుసు, ఇక మళ్ళీ తాను ముఖ్యమంత్రి అయ్యేది లేదు, మళ్ళీ తన పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు అన్న విషయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చాలా స్పష్టంగా తెలుసు. అందుకనే చివరి రౌండ్, రాష్ట్రం మొత్తం చివరిసారిగా ఒక రౌండ్ వేసేసి లెక్కలు సరి చేసుకోవడానికి వస్తా ఉన్నాడు. దేనికి వస్తా ఉన్నాడండి? బస్సు వేసుకుని ఈ బస్సు యాత్ర దేనికి చేస్తా ఉన్నాడంటే, ప్రజలకేదో తాను మంచి చేశానని చెప్పుకోవటానికో, చేసిందేమీ లేదనుకోండి, ఏదో నేను ఇది చేశానని చూపించుకోవడానికో, భవిష్యత్తులో మళ్ళీ ఇది చేస్తానని చెప్పడానికో, మళ్ళీ ఈయన గారు ఏదైనా చేస్తానని నమ్మేటటువంటి పరిస్థితిలో కూడా ప్రజలు లేరు.